దాంతోపాటుగా గాల్లో దీపంలో విద్యార్థినీల భద్రత, ఓయూలో లేడీస్ ఘటనపై కవిత విమర్శలు. నేనేమంటున్నానంటే కవిత మేడం గారు మీ మీద నాకు చాలా రెస్పెక్ట్ ఉన్నది. I request మీరు ఇదే ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి అదే మహిళ అదేవిధంగా ఝాన్సీని పరామర్శిస్తే మీరు తెలంగాణలో, నేను చెప్తున్నా కదా, మీరు ఊహించని స్థాయిలో మీకు ప్రజలందరూ పట్టం పట్టం కడతారు. ఎందుకు కడతారు అంటే నేను అధికారాన్ని ఇస్తా అంటలేను, ప్రజల మనసులో మీరు పదిలమైపోతారు. ఎందుకు అంటే ఈరోజు మీరు ఏది సోషల్ మీడియానో లేకపోతే ఆ ఫేస్బుక్ ట్విట్టరో ఇన్స్టానో లేకపోతే వీడియో రిలీజ్ చేసుడు కాదు, స్వయంగా సమస్య ఎక్కడైతే జరిగిందో వాళ్ళకు వచ్చి మద్దతుగా నిలబడి మీ మీద వాళ్ళు ఏమైనా వ్యతిరేకిస్తారనే డౌట్ ఉండొచ్చు. ఓకే, తప్పు చేసినాం, అందుకే మాకు ప్రజలు ఇప్పుడు విపక్షం ఇచ్చిళ్ళు, అందుకే ఇక్కడ ఉన్న ఇక్కడ సమస్య వచ్చింది, మేము మళ్ళీ పోరాటం చేస్తున్నాం. రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు ఎట్లా పోరాటం చేసినాం ఉద్యమం ఇప్పుడు మళ్ళీ చేస్తున్నామని రండి మేడం. కవిత గారు మీరు ఎక్కడ ఉన్నా ఈ రిక్వెస్ట్, కవిత గారు మీరు ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను పరామర్శించండి, ఆ ఝాన్సీ అనే ఆ నాయకురాల్ని కూడా పరామర్శించండి. ఈ బాధను వాళ్ళ వాళ్ళున్న కష్టాల నుంచి మీరు బయటికి తీసుకుని రండి. mlc kavitha గారికి ఎవరైనా సరే వాళ్ళ అభిమానులు ఈ వీడియో చూస్తే షేర్ చేయండి, దయచేసి ప్రజాక్షేత్రంలోకి రమ్మని చెప్పండి. యుద్ధం మొదలైంది, సింహంలో కథ సింహాలల్లా కదలాలి, బీఆర్ఎస్ విజయం లక్ష్యంగా పనిచేయాలి, కార్యకర్తలకు జగదీష్ రెడ్డి పిలుపు. అన్న జగదీష్ అన్న, ఇప్పుడు సింహమా మనం పిల్లా పులియా ఇవన్నీ చర్చించుకునేది కాదు. తెలంగాణ ప్రాంతంలో సమస్యలు ఉన్నాయి, ఆ సమస్యలన్నింటినీ ఎట్లా పరిష్కారం చేయాలి, ఆ సమస్యలకి కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్న అరాచక వాదాన్ని ఏ విధంగా చేయాలి, వీటన్నింటిని కూడా దయచేసి మనం ప్రజలకు తెలియజేయాలి. రండి ప్రజాక్షేత్రంలోకి రండి. ఇంకా ఎన్ని రోజులు కూర్చుంటారాడా, ఎన్ని రోజులు ఉంటారు అంటున్నా నేను తెలంగాణ ప్రాంత బిడ్డలందరినీ నేను అడుగుతున్నా, ఇంకా ఎన్ని రోజులు ఈ ఈ అరాచకాన్ని ఉంచుతారు?